మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రకాశం జిల్లా ఒంగోలులో మంత్రి ఆదిమూలపు సురేష్ కు అసమ్మతి సెగ తగిలింది. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని పార్టీ శ్రేణులకు మంత్రి ఆదిమూలపు ఓ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో మంత్రి ఆదిమూలపు వైఖరిపై కొండెపికి చెందిన నేత రవిరెడ్డి వర్గీయులు మండిపడ్డారు. కార్యక్రమానికి ముందుగా వచ్చిన తమను మంత్రి కలవలేదని, కానీ అశోక్ రెడ్డి వర్గానికి మాత్రం ప్రాధాన్యత ఇచ్చారని అసహనం వ్యక్తం చేశారు. దీంతో మంత్రి వైఖరిపై తీవ్ర అసంతృప్తికి గురైన రవిరెడ్డి వర్గం నాయకులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. అయితే ఒక్క పార్టీలో ఎన్ని గ్రూపులు ఉంటాయని మహిళా నేతలు ప్రశ్నిస్తున్నారు. తాము స్టేజీపైకి రాగానే మంత్రి ఆదిమూలపు కిందకు దిగిపోయారని ఆరోపించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.